So dark lavender with bluish blue colour అండి. యాక్చువల్లీ వైలెట్ కూడా కాదు, బ్లూయిష్ కలర్తోనే ఉంటుంది. నేవీ బ్లూ కలర్లో వస్తుంది అనమాట. కాంబినేషన్స్ చూడండి, అసలు లావెండర్కి ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో చాలా కలర్స్ ఇస్తున్నారండి. మనకు ఒక్కప్పుడు ఏంటంటే ఈ లావెండర్కి రెడ్ కలర్ కాంబినేషనే ట్రెండింగ్ అనమాట. కానీ ఇప్పుడు లావెండర్కి ఆరెంజ్, గ్రీన్, ఇప్పుడు చూడండి బ్లూ కూడా డై చేశారనమాట. బట్ స్టిల్ చాలా బాగుంది, శారీకి సెట్ అయిందనమాట కలర్ అనేది. రిచ్ పళ్ళు ఉంటుంది, హెవీ వీవింగ్లో పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree. So one more beautiful saree. ఇది వచ్చేసి మనకి చినాన్ జార్జెట్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అనేది. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి హెవీ చెక్స్ ఉంటుంది అనమాట. విత్ వీవింగ్ వస్తుంది, చెక్స్ అంతా కూడా మనకి హెవీ వీవింగ్లో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా మనకి ఇదే ప్యాటర్న్లో వస్తుంది. జస్ట్ మినిట్ షో you. ఇలా ఉంటుందండి. లహేరియా ప్యాటర్న్ వస్తుంది. శారీ కూడా మంచి ఆరెంజిష్ ఎల్లో కలర్లో ఉంటుంది. నైస్ చినాన్ జార్జెట్ ఉంటుంది అనమాట. విత్ కంప్లీట్ జరీ చెక్స్ అనేది వీవింగ్లోనే ఉంటుంది. అండ్ మనకి బార్డర్స్ లాగా ఏమి చేశారు అంటే రన్నింగ్ ఫ్యాబ్రికే ఇట్లా మల్టీ కలర్ పర్ల్ లేస్ తీసేసుకొని మనకి బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. త్రీ సైడ్స్ కూడా మనకి సేమ్ మల్టీ కలర్స్ ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుందండి, డిఫరెంట్ షేడ్తో ఇచ్చారనమాట బ్లౌజ్ అనేది. సో చూడండి ఎంత బాగుంటుందో అసలు, కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిటెడ్గా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అయితే చాలా యూనిక్గా ఇచ్చారనమాట. చూడండి బాందని బ్లౌజ్ వచ్చేసింది కాబట్టి చాలా బాగుంటుంది కట్టుకున్నా కూడా. So this the complete look and thank you for watching. So one more beautiful saree అండి. ఇది కూడా మనకి డార్క్ వైలెట్ కలర్ మీద ఆరెంజ్ కలర్తో హైలైట్ చేశారనమాట. ప్రింట్ అనేది పోచంపల్లి ప్రింట్ వస్తుంది. శారీ సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసి మనకి కంప్లీట్ వీవింగ్తో వస్తాయండి. So coming to the design, ఒకసారి డిజైన్ చూడండి మీరు అసలు ఎంత బాగుందో. కిందంతా కూడా ఎలిఫెంట్స్ కానీ పైనంతా కూడా డాన్సింగ్ డాల్స్ ఉంటాయి. అగైన్ ఇక్కడ కూడా మనకి ఎలిఫెంట్స్ పోచంపల్లి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా చాలా నీట్గా కాంజీవరం వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు ఇన్ కంప్లీట్ టిష్యూ వస్తుంది అనమాట, గోల్డెన్ కలర్ జరీతోని. బ్లౌజ్ కూడా ఇట్లా వైలెట్ కలర్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. So this complete. So one more beautiful saree అండి. డార్క్ ఆరెంజ్ కలర్లో సెమీ రోమాంగోలో వస్తున్న ఫ్యాబ్రిక్ అనమాట. సో చూడండి శారీ మొత్తం కూడా హెవీ వీవింగ్తో ఉంటుంది అనమాట. క్రీపర్ ప్యాటర్న్ ఉంటుంది. All over saree creeper and at the same time meenakari threads తీసుకొని మనకి శారీ బాడీ అంతా కూడా హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా మనకి చాలా బాగున్నాయండి, నీట్ బార్డర్స్ అనమాట. కంప్లీట్ బర్డ్స్తో మనకి బార్డర్ అనేది హైలైట్ చేశారు. సేమ్ పళ్ళులో కూడా ఫోర్ సైడ్స్ బార్డర్స్ ఉంటాయి. మిడిల్లో వచ్చేసి meenakari and silver colour zari use చేశారు. సో ఇవి కూడా బడ్జెట్ రేంజ్లో మనకి multiple pieces ready to dispatch ఉన్నాయి. సో బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది, బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి కూడా చాలా నీట్గా శారీలో ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ బార్డర్ని తీసుకొని మనకి బ్లౌజ్ కూడా హైలైట్ చేశారనమాట. సో ఇది కూడా సింగిల్ కలర్ ఆప్షన్ అండి. కలర్స్ అయితే లేవు, ఓన్లీ ఆరెంజ్ కలర్లో మాత్రం మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి మంచి క్రేప్ ఫ్యాబ్రిక్లో క్రీమ్ కలర్ శారీ అనమాట. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. అండ్ లేస్ చూడండి, థ్రెడ్ లేస్ ఎంత బాగుందో. కంప్లీట్గా కూడా శారీకి ఇట్లా త్రీ సైడ్స్ కూడా థ్రెడ్ లేస్ ఇచ్చారు. Remaining part of the saree అంతా కూడా ఇట్లాగా పైన కింద వచ్చేసి డిజిటల్ ప్రింట్ తీసుకున్నారండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. సో పళ్ళు వచ్చేసి ఇట్లాగా త్రీ సైడ్స్ కూడా digital print with vertical lines తీసుకున్నారు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. లిటరలీ ఈ పర్టికులర్ బ్లౌజ్ని మనం కావాలి అంటే వేరే శారీస్కి మీద కూడా యూజ్ చేసుకునేలాగా వచ్చిందనమాట. సో బ్లౌజ్ వచ్చేసి రెయిన్బో కలర్ ఉంటుంది. హ్యాండ్స్కి లేస్ అయితే కామన్గా ఇస్తారండి. So this the complete look. And ఇవి కూడా మల్టిపుల్స్ ఉన్నాయి. Thank you for watching.
So beautiful saree in orange colour అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ పట్టు వస్తుంది, ప్రీమియం సాఫ్ట్ పట్టు ఉంటుంది అనమాట. సో లాస్ట్ టైం మనం ఇదే ఆరెంజ్ కలర్లో బెనారసీ జార్జెట్ చూసాం కదా. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా సాఫ్ట్ పట్టు తీసుకున్నారు. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా యూనిక్ డిజైన్ అండి. చూడండి శారీ మొత్తం కూడా ఇట్లాగా జింకలు వచ్చేసి ఒక చెట్టు కింద జింకలు కూర్చున్న ప్యాటర్న్లో ఇచ్చారు. అది కూడా మనకి కంప్లీట్ మీనాకారి తీసుకున్నారండి. ఒక లైన్ అంతా కూడా ఆరెంజ్ తీసుకున్నారు, ఒక లైన్ ఎల్లో తీసుకున్నారు అండ్ then green అనమాట. త్రీ కలర్స్ యూజ్ చేశారు. జెరీ కూడా మనకి టూ కలర్ జెరీస్ ఉంటాయన్నమాట. ఒకటి గోల్డెన్ కలర్, ఒకటి సిల్వర్ కలర్ జెరీ యూజ్ చేశారు. సో టూ సైడ్స్ వచ్చేసి కడి బార్డర్, ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉన్నాయి. So multiple pieces ready to dispatch ఉన్నాయండి. సో పళ్ళు కూడా మనకి బ్రొకేట్ ప్యాటర్న్లో పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మోస్ట్ ప్రాబబ్లీ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది అనమాట. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. So this the complete.
So one more beautiful saree in orange colour అండి. అసలు బ్రైట్ వర్షన్ ఆఫ్ ఆరెంజ్. ఇది వచ్చేసి మనకి ఏమని మనకి వీవర్ చెప్పటం అయితే సెమీ రా మ్యాంగో అని చెప్పారండి. కాకపోతే మరీ స్టిఫ్గా కూడా ఏమీ లేదు. సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అనమాట. So falling mixing with georgette fabric లాగా తీసుకొని హైలైట్ చేశారనమాట. సో మనకి సారీ మొత్తం కూడా చూడండి, beautiful flower bunches with meenakaris అండి. Green, peach and then yellow colour కాంబినేషన్స్ని use చేస్తూ హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా చక్కగా స్కాలప్ బోర్డర్స్ వచ్చినాయండి. Neat scallop borders. Scallop border లోపల కూడా మనకి ఫ్లవర్ మోటివ్ అనేది అగైన్ మనకి మీనాకారి హైలైట్ అయింది అనమాట. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి చక్కగా violet colour blouse with beautiful border for the hands. So ఇవి కూడా 15 saris ready to dispatch ఉన్నాయండి. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, just have. So beautiful onion pink కలర్కి dark version of green colour అండి. బాటిల్ గ్రీన్లో కూడా డార్క్ ఉంటుందన్నమాట.
సో శారీ చూడండి, కంప్లీట్గా లైట్ వెయిట్ వస్తుంది. శారీ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, డ్రేపింగ్ అనేది ఈజీగా ఉంటుంది అనమాట. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. టూ సైడ్స్ కూడా మనకి చక్కగా హెవీ వీవింగ్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది, హెవీ వీవింగ్లో పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. సో ఈచ్ శారీ వచ్చేసి 5 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. ప్రీ ఆర్డర్స్ అయితే not at all taking అండి, because ఇవి చాలా టైం టేకింగ్ కాబట్టి టైం టేకింగ్ అయినా ఓకే అనుకునే వాళ్ళకి ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాము. So thank you. So one more beautiful saree అండి. అసలు శారీ మొత్తం కూడా ఇంగ్లీష్ ప్రింట్ ప్యాటర్న్లో డిజిటల్ ప్రింట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఆలివ్ గ్రీన్ కలర్కి కైండ్ ఆఫ్ ఆనియన్ పింక్ లాగా, డార్క్ ఆనియన్ పింక్ లాగా తీసుకొని హైలైట్ చేశారు శారీ అంతా కూడా. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు చూపిస్తాను, just wait. So coming to the fabric, fabric వచ్చేసి మనకి టస్సర్లో కూడా మనకి ఫైనెస్ట్ టస్సర్ మీద క్రష్ వస్తుందండి. యూజువల్లీ మనకి టస్సర్ అంటే కొంచెం మందంగా ఉంటుంది కదా, సో ఇది వచ్చేసి మనకి ఫైనెస్ట్ టస్సర్ విత్ క్రష్ వస్తుంది అనమాట. బార్డర్స్ కూడా మనకి యూనిక్ ప్యాటర్న్, టస్సర్ బార్డర్స్ అంటే మనకి ప్లెయిన్ బార్డర్స్ ఉంటాయి కదండి, సో అదే ప్యాటర్న్లో బార్డర్స్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇంగ్లీష్ ప్రింట్ తీసుకున్నారండి. అసలు నేను ఒక్కసారి మీకు వేసుకొని చూపిస్తాను. ఎందుకు వేసుకొని చూపిస్తాను అంటున్నానంటే లైక్ ఇవి చూడటం కంటే కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి లుక్. సో చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్స్ కూడా మనకి బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అనమాట. సో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లో వచ్చేస్తుంది. చూడండి పళ్ళు కూడా మనకి ఆనియన్ పింక్ కలర్లోనే పళ్ళు తీసుకొని హైలైట్ చేశారండి. బ్యూటిఫుల్ పళ్ళు. మొత్తం కూడా మనకి శారీలో ఏ కలర్స్ అయితే తీసుకున్నారో సేమ్ కలర్స్ని యూస్ చేస్తూ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ మీద సెల్ఫ్ వీవింగ్ వచ్చేసింది with beautiful border for the hands అనమాట. సో ఈ పర్టికులర్ శారీస్లో మన దగ్గర స్టాక్ అయితే మల్టిపుల్స్ ఉన్నాయి. నియర్లీ 15 శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. So this the complete look. So nice saree అండి. రెడ్ కలర్కి బేబీ పింక్ కలర్లో చినియా పట్టు లానే అనిపిస్తుంది, కానీ ఇదేంటంటే కొంచెం ఫ్యాబ్రిక్ అనేది చేంజ్ వచ్చిందండి. సో సెమీ కంచి పట్టు ఫ్యాబ్రిక్ లాగా ఉందన్నమాట. శారీ అంతా చూడండి, beautiful saree with heavy weaving ఉంటుంది. వీవింగ్ లో కూడా అగైన్ మీనాకారి తీసుకొని హైలైట్ చేశారు బాడీ అంతా కూడా. Borders nice baby pink colour borders ఇచ్చారు. బార్డర్స్ లో కూడా అగైన్ లైట్ గోల్డెన్ కలర్ జరీతో మనకి బార్డర్ అనేది వీవింగ్ లో ఉంటుంది. కింద వచ్చేసి హెవీ వీవింగ్ లో మీడియం సైజ్ బార్డర్, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి చాలా నీట్ గా ఇచ్చారండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. So this a beautiful blouse with hands కి కూడా చూడండి చక్కగా హ్యాండ్స్ కి వన్ సైడ్ బార్డర్ స్మాల్ ఉంటుంది, వన్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది అనమాట.
సో చూడండి, this the complete look of the saree. Combination అయితే చాలా బాగుంది. రెడ్స్ చాలా అడుగుతారు కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ ఎక్కువ రెడ్స్ అయితే తెప్పించడానికి ట్రై చేసాము. Grab soon. So beautiful catalogue in raw mangoes అండి. సో ఈ సారీ రా మ్యాంగోలో కూడా ప్రీమియం క్వాలిటీ అన్నమాట. చాలా లైట్ వెయిట్లో వచ్చినాయి. బార్డర్స్ కూడా చక్కగా పెద్ద బార్డర్స్ వచ్చినాయి. సో లెహేరియా ప్యాటర్న్లో మనకి కంప్లీట్గా కూడా బుటీస్ అనేది లెహేరియా ప్యాటర్న్లో వీవింగ్తో ఇచ్చారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్గా కూడా కాంజీవరం బార్డర్స్. అసలు ఎన్ని ఎంక్వైరీస్ అండి, ఇట్లా క్రీమ్ కలర్ బార్డర్స్ కావాలి అనేసి చాలా మంది అడుగుతున్నారనమాట. సో ఈసారి బార్డర్స్ కూడా చాలా యూనిక్గా తెప్పించాము. కంప్లీట్ ఆల్ ఓవర్ క్రీపో ప్యాటర్న్లో తెప్పించామన్నమాట బార్డర్స్ అనేది. సో రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి హెవీ వీవింగ్తో వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ ఉంటాయి పళ్ళుస్ అనేవి. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీస్తో తీసుకున్న ప్లెయిన్ తీసుకున్నారు. క్రీమ్ కలర్ బ్లౌజ్నే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి కడీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. గ్రాబ్స్. సో కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ ఆరెంజ్లో కూడా రెడ్డిష్ ఆరెంజ్ కలర్ వచ్చింది. దానికి మంచి బేబీ పింక్ కలర్తో బార్డర్ ఇచ్చారు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే చాలా నీట్గా వచ్చింది. అసలు చూడండి శారీ మొత్తం ఎంత బాగుంది, బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. అసలు కట్టుకున్నా కూడా మంచి గ్రాండ్ లుకింగ్ ఉన్న శారీస్ అన్నమాట. బార్డర్ కూడా చక్కగా మంచి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మనకి చాలా క్లాసీ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లాగా కాంజీవరం వీవింగ్ బార్డర్ తీసుకున్నారండి. శారీస్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. Because ఇవన్నీ కూడా ఏంటంటే 1 to 2 pieces మాత్రమే వస్తాయి అన్నమాట వీవర్ దగ్గర నుండి. మనం ప్రీ ఆర్డర్ పెట్టినా కూడా అండి, లైక్ మీరందరూ సూపర్ హిట్ కలెక్షన్ చేసినా కూడా రావడానికి చాలా టైం టేకింగ్ పడుతుంది అనమాట. So this the complete look and grab soon. So beautiful saree అండి. టస్సర్ జార్జెట్లో డార్క్ వైలెట్ కలర్ వచ్చినాయి. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి. కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్తో బార్డర్స్ అండి. థ్రెడ్ బార్డర్స్ మీద ఆ బంచెస్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ ఉన్నాయి. And body of the saree అంతా కూడా మనకి హెవీ వీవింగ్తో వస్తుంది. మీనాకారి వీవింగ్తో ఉంటాయి బాడీ అంతా కూడాను. బార్డర్స్ అయితే చక్కగా బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి 3 బార్డర్స్ వస్తాయండి. So thread border at the same time Kanjeevaram weaving border తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree అండి. చాలా బాగున్నాయి అండ్ కొంచెం వెయిట్ కూడా ఉంటాయి అన్నమాట. So grab soon. So ఇది వచ్చేసి onion pink colour and lavender colour కి మిడిల్లో వస్తుందండి. టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ప్రీమియం టస్సర్ జార్జెట్ ఉంటుంది అనమాట. So the complete look. So this the complete look of the saree. ఎంత బాగున్నాయో చూడండి. వీవింగ్ కానీ మీనాకారి కానీ చాలా హెవీ ఉంటుంది అనమాట. That two borders మనకి థ్రెడ్ బార్డర్స్ వచ్చినాయండి. టూ సైడ్స్ కూడా థ్రెడ్ బార్డర్స్ మీద చక్కగా బంచెస్ లాగా తీసుకొని హైలైట్ చేశారనమాట బార్డర్స్లో. విత్ రిచ్ పళ్ళు ఉంటుంది. హెవీ వీవింగ్తో పళ్ళు ఇచ్చేసారు. అండ్ శారీ హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి థ్రెడ్ బార్డర్స్ ఇచ్చారనమాట. So this the complete look.
So orange with cream colour borders అండి. మంచి బ్రైటర్ వర్షన్ ఆఫ్ ఆరెంజ్ వస్తుంది. శారీ అంతా కూడా చూడండి హెవీ వీవింగ్తో ఉంటుంది అనమాట. ఇట్లా కాంట్రాస్ట్ వేసుకున్నా బాగుంటుంది. అదర్వైజ్ అసలు శారీలో ఇచ్చిన బ్లౌజ్ కలరే చాలా అంటే చాలా యునీక్ కలర్ అనమాట. సో చూడండి మంచి క్రీమ్ కలర్ ఉంటుంది శారీకి బార్డర్స్ అనేది. బాడీ వచ్చేసి brighter orange colour with rich pallu and blouse. So this the complete look అండి. చాలా బాగున్నాయి grabs.
So one more nice combination అండి. సో ఇది వచ్చేసి మనం ఎప్పుడు రెగ్యులర్గా చూసే కలరే కానీ చూడగానే కళ్ళకు నచ్చే కలర్ అని చెప్పచ్చు. సో చూడండి మష్రూమ్ సాటిన్లో ప్రీమియం అంటే ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంటుంది. లిటరలీ పన్నా బాగుంది. ఎంత హెల్దీ పర్సన్కి అయినా కూడా శారీ అనేది ఈజీగా సెట్ అయిపోతుంది. సో నేను చెప్పాను కదా మీకు సాఫ్ట్ బటర్ ఆర్గన్జా ఉంటుంది ఎట్లా అయితే ఉంటుందో. So you can see the transparency. Transparency కూడా చాలా లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. అండ్ బార్డర్స్ కూడా చెక్స్ బార్డర్స్ వచ్చి యూనిక్గా ఇచ్చారు. బార్డర్స్ కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా హెవీ వీవింగ్లో పళ్ళు ఇచ్చేసారు. సో బ్లౌజ్ వచ్చేసి lavender colour blouse with all over weaving blouse ఉంటుందండి. సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో లావెండర్ కలర్ మీద. So this the complete look and multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs.
So one more beautiful sari అండి. చినియా పట్టులోనే నైస్ కాంబినేషన్ అనమాట. డార్క్ వైన్ కలర్కి లావెండర్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఇచ్చారు. సో శారీ అయితే కంప్లీట్ లైట్ వెయిట్గా ఉంటుంది. చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి మీరు ఎంత ఫ్లోయీ అండ్ సాఫ్ట్ ఉందో. బాడీ ఆఫ్ the sari అంతా కూడా గోల్డ్ కలర్తో సింపుల్ జరీ బుటీస్ తీసుకున్నారు. బార్డర్స్ చూడండి ఎంత బాగుంది. కంప్లీట్ లావెండర్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేశారు. కింద కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ వచ్చేస్తుంది విత్ రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా మనకి బార్డర్స్ ఇచ్చారండి. సో ఇవన్నీ మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. సో మిస్ చేసుకోవద్దు, గ్రాబ్స్ ఆన్. సో బ్యూటిఫుల్ శారీ అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డార్క్ వైలెట్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్తో ఇచ్చారు. చినియా పట్టు, సెమీ చినియా పట్టు ఉంటుంది. చాలా చాలా సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఎట్లా అంటే లైక్ ప్లీట్స్ పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. బార్డర్స్ వచ్చేసి డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ మీద గోల్డ్ కలర్తో హెవీ కాంజీవరం వీవింగ్ బార్డర్ ఇచ్చేసారు. కింద కూడా చక్కగా medium size border. So this the rich pallu. Sari చూడండి, కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. At the same time multiples ఉంటాయండి, ready to dispatch. So this the nice blouse piece. So బ్లౌజ్కి చాలా మంది ఇలా కుట్టించుకోకుండా చక్కగా ఎల్లో కలర్ పట్టు క్లాత్ తీసుకొని వర్క్ చేయించుకుంటున్నారు అనమాట. అలా కూడా చాలా బాగుంటున్నాయండి. So this the complete. So one more beautiful sari అండి. మూంగా పట్టులో contrast borders with trending colour కాంబినేషన్లో తెప్పించామన్నమాట. శారీ అంతా కూడా బ్రైట్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్స్ అండి. బాడీ అంతా కూడా horizontal zari lines with weaving ఇచ్చారు. సో బార్డర్ చూడండి ఎంత బాగుంది. కంప్లీట్ గా కూడా డార్క్ పింక్ కలర్ మీద కడీ బార్డర్ ప్యాటర్న్ లో తీసుకొని కంప్లీట్ గోల్డ్ కలర్ జరీ వచ్చేసిందండి శారీ అంతా కూడా. రిచ్ బార్డర్ కింద కూడా చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ పీకాక్ అనేది వీవింగ్, అగైన్ కడీ బార్డర్ ఇచ్చారు. సో సేమ్ పళ్ళు అనేది contrast with vertical zari lines ఇచ్చారు అనమాట. అండ్ బ్లౌజ్ ఎట్లా ఉందో కూడా చూపిస్తాను నేను మీకు.
సో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది కాంట్రాస్ట్ కలర్లో. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్. సో ఇది వచ్చేసి మంచి డార్క్ ఆరెంజ్ కలర్లో మష్రూ సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. సో ఇవి కూడా మన దగ్గర క్వాంటిటీలో అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. ఇది మష్రూ సాటిన్ అన్నాను కదా అనేసి లైక్ ప్యూర్ మష్రూ సాటిన్ అని అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు అనమాట. సో కొంతమంది బడ్జెట్లో కూడా మష్రూ సాటిన్ తెప్పించండి అనేసి అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఇట్లాగా మనం కొంచెం బడ్జెట్ రేంజ్లో తీసుకొని రావటం జరిగింది అనమాట. శారీ అంతా చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ జరీ అండ్ మీనాకారి థ్రెడ్స్ తీసుకొని ఆల్ ఓవర్ శారీ అయితే హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ కూడా మనకి క్రీపో ప్యాటర్న్లో జరీ అండ్ మీనాకారితో చిన్న చిన్న హైలైటింగ్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసి మనకి డబల్ బోర్డర్ ఉంటుందండి. ఒకటి వచ్చేసి ఆల్ ఓవర్ ఉంటుంది, ఒకటి వచ్చేసి కడీ బోర్డర్. చూడండి, రిచ్ పళ్ళు విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ అనమాట. చాలా బాగుంది. లైట్ వెయిట్ వచ్చినాయి, బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, క్వాంటిటీలో కూడా రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. అండ్ ఈ పర్టికులర్ కలర్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది కాబట్టి మీరు కూడా చాలా ఫాస్ట్గా ఉండండి బుక్ చేసుకోవడానికి.